నమస్తే. సింగపూర్, మలేషియా జీవితంలో ఒక్కసారైనా అక్కడికి వెళ్ళాలి, అక్కడున్న అందాలన్నీ కూడా తనివి తీరా చూడాలి అని చాలామంది అనుకుంటూ ఉంటారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ ఆఫర్స్ ఏంటి, సింగపూర్ మలేషియాకైతే ఎంత ఆఫర్స్ మనకు వస్తున్నాయి, దీనికి సంబంధించి పూర్తి సమాచారం మనతో షేర్ చేయడానికి RV Tours and Travels Private Limited international sales head M Chandrasekhar గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
Singapore and Malaysia, so ఒక్కసారైనా కూడా అక్కడికి వెళ్ళాలి, అక్కడున్న అందాలన్నీ కూడా చూడాలి అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు.
yes. అవునండి. అవునండి.
కానీ మన ఎన్నో ట్రావెల్ ఏజెన్సీస్ ఉన్నా కూడా ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్కి రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేకించి మంచి పేరుంది. సో గత 25 సంవత్సరాలుగా ఎంతో మందిని తీసుకెళ్లారు సేఫ్గా అండ్ హ్యాపీ జర్నీ.
అవునండి.
అంటే ఒక్కసారి ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ ద్వారా వెళ్ళామంటే ఇంకా మళ్ళీ మనం ఆ యాత్ర చేయాల్సిన అవసరం లేదు, ఇంకొకటి ప్లాన్ చేసుకోవచ్చు అనేలాగా.
అవునండి.
సో మరి సింగపూర్ అండ్ మలేషియా ఎలా ఉంటుంది, ఎన్ని డేస్ ఉంటుంది, అసలు అక్కడికి వెళ్ళిన తర్వాత మన తెలుగు వాళ్ళంటే కొంచెం ప్రాబ్లం ఫేస్ చేస్తారు.
అవునండి.
సో వాళ్ళకి ఫుడ్ విషయంలో కావచ్చు, వీసా విషయంలో కావచ్చు, అండ్ అక్కడ మీరు ఇచ్చే ఫెసిలిటీస్, ఇదంతా ఇచ్చిన తర్వాత బడ్జెట్ మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటుందా, ఇది కూడా డౌట్ ఉంటుంది.
అవునండి. యెస్. యెస్. యెస్.
సో దాని డీటెయిల్స్ చెప్పండి సార్.
ఎస్. మీరన్నట్టు సింగపూర్ అండ్ మలేషియా రెండు కంట్రీలు కూడా చక్కటి అద్భుతమైన డెస్టినేషన్స్ అండి. సో ఎవరైతే ఫ్యామిలీతో వెళ్ళాలి, తక్కువ రోజులలో రెండు కంట్రీస్ కవర్ చేసుకొని అలానే ఆ అట్రాక్షన్స్ అన్ని చూసి రావాలనుకున్న వాళ్ళకి ఒక అద్భుతమైన package RV tours and travels తీసుకొచ్చింది. సింగపూర్ అండ్ మలేషియా రెండు కంట్రీస్ కలిపి 5 nights 6 days package అండి. ఈ 5 nights 6 days ప్యాకేజ్లో సింగపూర్ అండ్ మలేషియా రెండు కంట్రీస్ కూడా చక్కగా కవర్ చేసుకొని మనము బ్యాక్ హైదరాబాద్ తీసుకొని వస్తుంది ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్. ఈ 5 nights 6 days package cost వచ్చేది 1,12,000 రూపాయలు మాత్రమేనండి.
ఓ
ఎస్, ఈ 1,12,000లో కూడా మనకి ఫ్లైట్ టికెట్స్ ఇంక్లూడ్ ఉంటాయి. అంటే హైదరాబాద్ నుంచి సింగపూర్, తర్వాత మనకి కౌలాలంపూర్ నుంచి హైదరాబాద్, ఈ flight tickets plus Singapore visa. సింగపూర్కి కంపల్సరీగా మనం వీసా తీసుకొని ట్రావెల్ చేయాలండి. అందుకని సింగపూర్ వీసా కూడా ఇంక్లూడ్ ఉంటుంది. ప్లస్ సింగపూర్లో చూసేటువంటి ఆల్ అట్రాక్షన్స్, తర్వాత అక్కడ లగ్జరీ హోటల్ అకామిడేషను, ట్రాన్స్పోర్టేషను, ఇక్కడి నుంచి ఒక టూర్ మేనేజర్ ఉంటారు. మళ్ళీ సింగపూర్ నుంచి మనం మలేషియా వెళ్తాము. ఆ మలేషియా వెళ్ళే దారిలో మనకి మళ్ళీ ఇమిగ్రేషను, తర్వాత బై రోడ్ వెళ్తాము. చాలా చక్కగా అద్భుతంగా ఉంటుంది సింగపూర్ టు కౌలాలంపూర్ రోడ్డు, ఆ రోడ్ జర్నీ. సో చక్కగా తీసుకొని వెళ్ళి మళ్ళీ మలేషియాలో కౌలాలంపూర్లో మళ్ళీ అట్రాక్షన్స్ చూపించుకొని బ్యాక్ తీసుకొని వస్తాం. అయితే అంతటికి ఆల్మోస్ట్ ప్యాకేజ్ కాస్ట్ 1,12,000 రూపాయలు మాత్రమేనండి.
ఓకే.
ఈ 1,12,000లో ఈ ఐటనరీ ఎట్లా ఉంటుందంటే, ఫస్ట్ డే వన్ మనం హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయ్యి మనం సింగపూర్ వెళ్తాం. సింగపూర్ రీచ్ అయిన తర్వాత సింగపూర్లో attractions place main Gardens by the Bay అని ఉంటుందండి. ఆ గార్డెన్స్ బై the బే యొక్క ప్రత్యేకత ఏంటంటే రెండు గ్లాస్ డోమ్స్ అనమాట. రెండు కూడా గ్లాస్ డోమ్స్. గ్లాస్ డోమ్స్ రెండు వాళ్ళు అద్భుతమైనటువంటి ప్రపంచాన్ని సృష్టించారు. Cloud forest and flower dome. ఈ క్లౌడ్ ఫారెస్ట్ వచ్చేప్పటికి ఏంటంటే రేర్ ప్లాంట్స్, రేర్ ప్లాంట్స్ని అక్కడ ప్రిజర్వ్ చేసి ఉంచారు. And highest indoor waterfall ఉంది దాంట్లో.
ఓకే.
అది ఆల్మోస్ట్ మనకి ఆల్మోస్ట్ 6 ఫ్లోర్స్ ఉంటుందండి. 6 ఫ్లోర్స్ కావాలనుకుంటే మనం నడిచి చూసుకుంటా రావచ్చు. ఒక్కొక్క ఫ్లోర్ ఒక్కొక్క థీమ్ వాళ్ళు ఏర్పాటు చేశారు, చూసి రావచ్చు. లేదంటే కనుక లిఫ్ట్లో వెళ్ళి చూసుకొని మళ్ళీ రావచ్చు. ఇది సెకండ్ డోమ్ వచ్చేటప్పటికి ఫ్లవర్ డోమ్. ఈ ఫ్లవర్ డోమ్లో కూడా రకరకాలైనటువంటి ఫ్లవర్స్తో వాళ్ళు చక్కటి థీమ్ పార్క్ ఏర్పాటు చేశారు.
ఓకే.
ఆల్మోస్ట్ మనం అక్కడ ఆల్మోస్ట్ 1.5 hour to 2 hours time ఇస్తామండి. ఆ టైం ఎట్లా అయిపోతుందో అనుకుంటాము, అంత చక్కగా అరేంజ్ చేశారు.
అవునా?
అది చూసుకుని ఆ రోజు మనం సింగపూర్లోనే ఉంటాం. సెకండ్ డే రోజు మనం సింగపూర్ సిటీకి వెళ్తాం, సిటీ టూర్ అనమాట. ఆ సిటీ టూర్లో మెర్లైన్ పార్కు, తర్వాత చైనా టౌను, తర్వాత మనకి క్రిష్ మూవీలో లాస్ట్ ఫైట్ సీన్ ఉంటుంది ఆ మనకి ఫౌంటైన్ మీద.
అవును. అవునవును.
సో ఆ 5 ఫింగర్ బిల్డింగ్స్ అంటారనమాట అవి.
ఓకే. ఓకే.
ఆ 5 ఫింగర్స్ మనకి ఆ సిటీలో చూస్తాం. తర్వాత మనకి అక్కడి నుంచి బయలుదేరి ఫ్లయర్ అనికి వెళ్తామండి.
ఓకే.
ఫ్లయర్ అంటే మనకి మన తెలుగులో చెప్పుకోవాలంటే అది రంగుల రాట్నం. నార్మల్గా ఏంటంటే అది ఎక్కాలంటే చాలామందికి భయంగా ఉంటుంది, కానీ ఇది చాలా అద్భుతంగా డిజైన్ చేశారండి.
భయం ఉంటుంది. ఓకే.
టోటల్ ఒక రౌండ్ అది రొటేట్ కావటానికి మనకి 40 మినిట్స్ టైం తీసుకుంటుంది.
ఓ.
అంటే అంత స్లోగా రొటేట్ అవుతుంది. దాన్ని క్యాప్సిల్స్ అంటారు. ఒక్కొక్క capsule almost 30 to 35 members accommodate అవుతారు అనమాట.
ఓ.
మన గ్రూప్ వెళ్తే గ్రూప్ అంతా ఒకే క్యాప్సిల్లో వచ్చేస్తుంది.
ఓకే.
సో అది స్లోగా పైకి రొటేట్ అవుతా మొత్తం సింగపూర్ సిటీ యొక్క అందాలన్నీ చక్కగా చూడొచ్చండి. అది ఉంటుంది. తర్వాత అక్కడి నుంచి బయలుదేరి సెంటోసా ఐలాండ్ అని ఉంది. సింగపూర్ మొత్తం కలిపినా కూడా ఆల్మోస్ట్ 30 to 35 kilometers view ఉంటుందండి అంతే.
ఓకే.
సో అంత చిన్న ఐలాండ్ అది. ఐలాండ్ని కూడా వాళ్ళు అంత అద్భుతంగా తీర్చిదిద్దారు. సెంటోసా ఐలాండ్ అని ఉంటుంది. సెంటోసా ఐలాండ్లో మనకి వింగ్స్ ఆఫ్ టైమ్స్ అని షో మనం చూపిస్తాం. ఆ వింగ్స్ ఆఫ్ టైమ్స్ షో ఏంటంటే water, lights and sound show అండి.
ఓకే.
అది ఆల్మోస్ట్ 40-45 మినిట్స్ ఉంటుంది. అప్పుడే షో అయిపోయింది అనుకుంటాం. అదొక బీచ్ ఒడ్డున వాళ్ళు క్రియేట్ చేశారు. అది మంచి థీమ్ అనమాట. ఆ బర్డ్ ఉంటుంది, బర్డ్ టైమ్స్లో ఫ్లై అవుతుంది అనమాట.
ఓకే.
అదంతా కూడా లేజర్ షో, చాలా చక్కగా అద్భుతంగా దాని యొక్క ఎంట్రీ టికెట్స్ ఉంటుంది. తర్వాత మళ్ళీ ఆ రోజు మనం సింగపూర్లో ఉంటాం. నెక్స్ట్ డే రోజు మనం యూనివర్సల్ స్టూడియోస్కి వెళ్తాం. యూనివర్సల్ స్టూడియోస్ అనేది మన ఇంగ్లీష్ పిక్చర్స్ యొక్క ఫిల్మ్ మేకర్.
ఓకే.
సో ఆ యూనివర్సల్ పిక్చర్స్లో వచ్చినటువంటి థీమ్స్ అన్నిటి కలిపి వాళ్ళు ఒక పార్క్, థీమ్ పార్క్ ఏర్పాటు చేశారు అక్కడ. దాని ఎంట్రీ టికెట్ ఇస్తాం. దాంట్లో మనకి 4D shows ఉంటాయి, లైవ్ షోస్ ఉంటాయి. ఇక తర్వాత వాళ్ళ థీమ్ అయినటువంటి Transformers, Mummy, Jurassic Park, Shrek movies ఇవన్నీ తీర్పు దాంట్లో అద్భుతంగా దాన్ని తీర్చిదిద్దారు థీమ్ పార్క్లో. ఫుల్ డే పడుతుందండి దాంట్లో ఆ యూనివర్సల్ స్టూడియో చూడటానికి.
అవునా? ఓకే.
సో అదంతా కూడా మనం చక్కగా చూపిస్తాం. ఆ రోజు బయలుదేరి మనము కౌలాలంపూర్ వస్తాం.
కౌలాలంపూర్ వచ్చే దారిలో మళ్ళీ మనకి ఒక కంట్రీ టు ఒక కంట్రీ ఎట్లా అయితే ఇమిగ్రేషన్ ఉంటుందో అట్లా సింగపూర్ టు మలేషియా కూడా ఇమిగ్రేషన్ ఉంటుంది మధ్యలో. సో దానికి సంబంధించి నేను చక్కగా మన టూర్ మేనేజర్ వివరిస్తారు. సింగపూర్ బోర్డర్ వరకు మనకు వెహికల్ వస్తుంది. అక్కడి నుంచి మళ్ళీ ఇమిగ్రేషన్, మళ్ళీ కౌలాలంపూర్ మన మలేషియన్ వెహికల్ వస్తుంది. అక్కడి నుంచి పోయి మనం కౌలాలంపూర్ వస్తాం. కౌలాలంపూర్లో కూడా మనకి కౌలాలంపూర్ సిటీ టూర్ ఉంటుంది. కౌలాలంపూర్ మనకి కౌలాలంపూర్ అనేటప్పటికి ఏంటంటే ఒక ఐకానిక్ బిల్డింగ్ ఉంది, ట్విన్ టవర్. సో రెండు టవర్స్ ఒకేలాగా ఉంటాయి అన్నమాట. సో దాన్ని విజిట్కి తీసుకెళ్తాం మనం. దాని మధ్యలో ఒక స్కై బ్రిడ్జ్ అని ఉంటుంది.
ఓకే.
దాని మీద ఒక 15 మినిట్స్ మనకి టైం ఉంటుంది. చక్కగా కౌలాలంపూర్ సిటీ ఒక పిక్చర్స్ తీసుకోవచ్చు. ప్లస్ ఆ ట్విన్ టవర్ అనేది ఆల్మోస్ట్ 88 ఫ్లోర్ వరకు ఉంటుందండి. 88 ఫ్లోర్ వరకు మన అబ్జర్వేషన్ డెక్ ఉంటుంది, అక్కడ వరకు తీసుకెళ్తాం మనం. అలానే Kuala Lumpur main main places అన్నీ కూడా మన ఫ్రీడమ్ స్క్వేర్ అని, తర్వాత ఇండిపెండెన్స్ స్క్వేర్ అని, ఇవన్నీ కూడా చక్కగా మన గైడ్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఓకే సార్, చాలామంది సింగపూర్, మలేషియా వెళ్ళాలి అనుకుంటారు. సో బడ్జెట్లో ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్లో ఎటువంటి ప్రత్యేకమైన ఆఫర్స్ ఇస్తున్నారో అవన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much అండి. Thank you.
Thank you అండి.
సో చూసారు కదండి, సింగపూర్, మలేషియా వెళ్ళాలి అని మీరు ప్లాన్ చేసుకుంటున్నారా? సో మరి టికెట్స్ బుక్ చేసుకోవాలి, ఎలా బుక్ చేసుకోవాలి, ఎప్పుడు వెళ్ళొచ్చు, ఇవన్నీ కూడా డీటెయిల్స్గా తెలుసుకోవాలి అనుకున్నట్లయితే వెంటనే స్క్రీన్ మీద కనిపించే నెంబర్స్కి కాల్ చేసి మీకున్న డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేసుకోవచ్చు.